హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టాకార్. గరికపాటి నరసింహరావు గారి మీద గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి ఆరోపణల మీద సత్యాన్వేషణ జరుగుతోంది. ఎందుకు మనం చేస్తున్నామంటే, ఆరోపణలు చేసి గుడ్డగాల్సి మీదేయటం చాలా ఈజీ, దాన్ని తుడుచుకోవటం, కడుక్కోవటం అది చాలా పెద్ద టాస్క్. ఇప్పుడు చాలామంది మీద పెండ వేయటం, గుడ్డగాల్సి మీద వేయటం ఈజీగా జరుగుతుంది. దాంట్లో ఉన్న నిజాలను ప్రపంచానికి చెప్పుకోవాల్సి రావటం, దాన్ని నమ్మించుకోవటం వీళ్ళ టాస్క్ అవుతుంది. ఇప్పుడు గరికపాటి గారి విషయంలో కూడా అది జరుగుతుంది. ఆయనకి దాదాపు ఒక ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళు ఆయన వయసు మేబీ ఉన్నప్పుడు వదిలేసినటువంటి ఒక వ్యక్తి, పిల్లల్ని కూడా వదిలేసినటువంటి ఒక వ్యక్తి, భర్తనే కాదు పిల్లల్ని కూడా వదిలేసిన ఒక వ్యక్తి, ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక వీడియో చేస్తూ గరికపాటి గారి మీద ఆరోపణ చేస్తూ ఇవన్నీ వీడియోలు రిలీజ్ చేయడం మనం చూస్తాం. ఇప్పుడు ఆ వీడియో యొక్క ఉద్దేశం ఏంటి? నిజంగా భర్త మీద ప్రేమ ఉంటే సరే భర్త వదిలేయండి, పిల్లల మీద ప్రేమ ఉంటే పిల్లల్ని వదులుకుని ఉండేవాళ్ళ? ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత కూడా భర్తని పిల్లల్ని కాదని ఆమె ఎందుకు దూరంగా ఉన్నారు? దీనికి ఆమె సమాధానం చెప్పాలని ప్రశ్న ఉంది. దీని మీద వాస్తవాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ఆర్జే Shekar Basha, పరిచయం అవసరం లేని పేరు. అనేక మంది వ్యక్తుల మీద అభండాలు మోగినప్పుడు మగవాళ్ళకి నేను అండగా ఉన్నాను, తప్పు ఎక్కడున్నా ఖండిస్తాను, అత్య నిరాధారమైనటువంటి ఆరోపణలు ఉంటే ఊరుకునేది లేదు అని అనేక ఆధారాలతో రాజతరణ కేసు నుంచి అనేక విషయాల్ని సమాజాన్ని చూపిస్తున్నటువంటి వ్యక్తి ఆర్జే Shekar Basha. సార్ నమస్కారం. ఏంటి గరికపాటి గారి మీద ఆరోపణలు, దీని మీద కూడా వాస్తవాలు ఏమైనా పట్టుకొని వస్తున్నారా ఏంటి?
ముందుగా ఆయన వేదాంతం చెప్తారు కాబట్టి వేదాంతం ఒక చిన్న వేదాంతంతో స్టార్ట్ చేస్తాను మీకు. మనిషి ఐదు పనులు చేయాలి. పంచప్రాణాలు ఉంటాయి కదా మనిషికి. ఫస్ట్ పని తల్లిని గౌరవించుకోవడం, పూజించడం. తర్వాత తండ్రిని అదే రకంగా. తర్వాత మూడు మన జీవిత భాగస్వామిని, నాలుగు మన పిల్లల్ని వాత్సల్యంగా చూడడం, ఐదు సంఘంలో బాధ్యతగా మెలగడం. ఈ ఐదు పనులు. ఈ ఐదు పనులు కాకుండా ఇంకొక పని ఉంటుంది, అదే దాన్ని ఆరోపణ అంటారు.
<laughs> అది ఫ్రీగా వేయచ్చు, బాధ్యతతో కూడిన
ఇది ఐదు పనులు, ఈ ఆరో ఈ ఆరోపణ అనమాట.
బాధ్యత ఉండదు, బాధ్యత అవసరం లేదు.
సో పక్కన వాడి మీద నిందలేయడం చాలా ఈజీ. ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి అలా మగాడి మీద ఒక మాట అనేస్తే, ఇప్పుడు మగాడు వెళ్ళి మావిడ ఇట్లా ఇట్లా అని చెప్పుకోడు బేసికల్లీ.
అవును.
ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక భార్య భర్త ఉన్నారు, సరే ఏదో మనస్పర్ధ వచ్చి విడిపోయారు అనుకోండి. జనరల్గా భరణం ఎవరిస్తారు? మగవాడు ఆడవాళ్ళకి ఇస్తారు.
ఇస్తాను.
అది కూడా ఎందుకు ఇస్తున్నారు అంటే, స్త్రీ ఎవరైతే ఉందో ఆవిడ పిల్లల్ని వదులుకోదు. నాకు పిల్లలు కావాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి మన కోర్టులు కూడా ఏజ్ ఇంత ఉంటే పిల్లల్ని పంపించడానికి రెడీ.
పిల్లల్ని తల్లి వైపే పంపించడానికి సపోర్ట్ చేస్తాయి కొద్దిగా.
పిల్లల్ని తల్లికి ఇచ్చి ఈ పిల్లల ఖర్చు తల్లి ఖర్చు కూడా భర్త భరించాలి అని చెప్పి ఆ భరణం అనేది ఇస్తారు. విచిత్రమైన కేసులు అంటే వందకొకటి కూడా కాదు, వేలల్లో ఒకటి కూడా కాదు, మేబీ లక్షల్లో ఒకటి జరుగుతుందేమో. పిల్లల్ని వద్దు అని చెప్పి తల్లి వదిలేసి వెళ్ళిపోవడం.
ఓకే, అవును, పిల్లల్ని ఏ తల్లి వదులుకోదు.
ఒకవేళ పిల్లల బాధ్యత తల్లి తీసుకుంటే భరణం భర్త తల్లికి ఇస్తున్నాడు. మరి పిల్లల బాధ్యత తండ్రి తీసుకుంటే ఇన్నాళ్ల భరణం ఈవిడ ఇవ్వాలి కదా పిల్లల ఖర్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈవిడ ఈయన పెళ్లి చేసుకున్నప్పుడు ఈయనకి జాబ్ లేదు, ఈవిడకుంది జాబ్, ఈవిడ కొన్నాళ్ళు ఈయన పోషించింది.
అవును.
మరి ఆ రకంగా స్తోమత లెక్క లెక్క ప్రకారం కూడా చూసినా కూడా ఈవిడ పదవిలో ఉంది, ఆవిడ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంది.
అవును.
ఆ టైంలో పిల్లల్ని కానీ ఈయనకి పిల్లల్ని ఇచ్చేసి ఆయన వెళ్ళిపోమన్నప్పుడు ఈయన మామూలుగా అందరూ నా నా బతుకు ఇదే కనుక రివర్స్లో జరిగితే ఏమంటారు ఆడవాళ్ళు? అమ్మో ఇద్దరు పిల్లల్ని నా ఇది నా నెత్తిన వదిలేసి
కనేసి మహిళను వదిలేసి మోసం చేసి ఇదానా?
నాకు భరణం ఇప్పించండి, నాకు న్యాయం చేయండి అని చెప్పి అడుగుతారు. మగాడిగా నిలబడ్డాడు ఆయన. ఆయన పిల్లల్ని కూడా చూసుకున్నాడు, పిల్లల్ని ప్రయోజకులుగా వేసుకున్నాడు, ఏ రోజు పైసా అడగలేదు.
పెట్టిన పేర్లు కూడా సార్ శ్రీశ్రీ గురిజాడ పెట్టిన పేర్లు కూడా బాధ్యతతో శ్రీశ్రీ గురిజాడ వాళ్ళ పిల్లల పేర్లు.
అది కొంచెం విప్లవాత్మకమైన భావాలు ఉన్నారు అప్పట్లో. కొన్నాళ్ళు నాస్తికత్వం కూడా ఆయన గట్టిగానే,
నాస్తికత్వం కాదు, ఆయన దేవుని బలంగా నమ్ముతాడు, కాకపోతే గుడ్డి నమ్మకాలని మూఢ నమ్మకాన్ని సపోర్ట్ చేయడు.
ఇప్పుడు అప్పట్లో చాలా ఏళ్ల క్రితం ఆయన నాస్తికం అనే ఒక విన్ విన్నాను నేను.
లేదు లేదు, నేను కనుక్కునే ప్రయత్నం చేశాను, అదే ఆయన మీద ఉన్న అపవాదు తప్ప ఆయన ఎప్పుడు దేవుని నమ్మేవాడు.
ఓకే సరే, ఏదైనా నేను చెప్పేది ఏంటంటే, అదే ఒకటి ఇదే కనుక ఆడవాళ్ళు చేస్తే ఒక రకంగా మాట్లాడతాం మనం, అదే మగవాళ్ళు చేస్తే ఒక రకంగా మాట్లాడతాం. మగాడు అనేవాడు నిజంగా మగాడిగా నిలబడ్డాడు. ఆయన ఆయన పిల్లల్ని ఆయన సంరక్షించుకున్నాడు, ఒక పైసా ఆవిడ దగ్గర నుంచి తీసుకోలేదు.
అవును.
నిజానికి ఇది నిజంగా జరుగుంటే రివర్స్లో ఈయన ఆవిడకి డబ్బులు ఇవ్వాల్సి వచ్చేది.
ఇప్పుడు చేస్తున్న ఆరోపణ ఏంటంటే విడాకులు ఇవ్వకుండా ఇంకో పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండా రెండో భార్యని చేసుకున్నాడు.
చట్టంలో ఒకటి ఉంది, ఒక చట్టంలో ఒకటి ఉంది, ఏడు ఏడు సంవత్సరాలు కనుక భార్యకి దూరంగా ఉంటే, భార్య అయినా సరే భర్త అయినా సరే, అది విడాకుల్లాగా పరిగణింపబడుతుంది.
అవునా?
ఏ రకమైన విడాకులు తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు అటు అనుకుంటే ఏడుకు మూడు మూడు రెట్లు ఎక్కువైంది మరి.
కరెక్ట్. ఆయన ఎప్పుడు పెళ్లి చేసుకున్నారో తెలియదు. రెండోది
నా వాళ్ళు భయ మనకున్న సమాచారం మేరకు వాళ్ళు విడిగా ఉండబట్టి కూడా మీరన్న ఏడు సంవత్సరాలు దాదాపు మూడు రెట్లు అయింది.
మీరు కావాలంటే ఐపీసీలో చూడొచ్చు. ఏడు సంవత్సరాలు భార్య భర్త కనెక్షన్ లేకుండా ఉన్నప్పుడు భర్తకి కానీ భార్యకి కానీ వేరే పెళ్లి విడాకులు మంజూరు అయిన ఆ పవర్ వస్తుంది.
ఓకే.
సో ఆ రకంగా ఆయన చట్టపరంగా ఆయన చేసిన అది కూడా తప్పు కాదు.
ఓహో, డన్. ఇక ఆడ ఇబ్బంది లేదు.
ఇంకా నైతికంగా చూస్తే మాత్రం ఈయన నిలబడ్డాడు మనిషి. పిల్లల్ని మగవాడు తన దగ్గర ఉంచుకొని ప్రయోజకులు చేశాడు, పెంచాడంటే చాలా గొప్ప విషయం. జనరల్గా ఇది ఆడవాళ్ళు చేసే పని మగవాళ్ళు చేశారు.
ఇప్పుడు ఇప్పుడు ఆరోపణలు దేనికోసం అంటారు సార్? డబ్బుల కోసమా?
ఇప్పుడు ఈయన చేయాలి. గత ఇన్నాళ్ళు పిల్లల్ని పెంచి పోషించిన దానికి దీనికైతే ఆవిడ ఇచ్చి తీరాలి. ఎంత విడాకులు తీసుకున్నా తీసుకోకపోయినా పిల్లల్ని ఆయనే ఇన్నాళ్ళు పోషించాడు కాబట్టి నువ్వు నాకు ఇవ్వు డబ్బులు, పిల్లల్ని పెంచడానికి అయిన ఖర్చు నువ్వు అడగాలి, భరణం అడగాలి.
<laughs>
ఎందుకంటే అప్పుడు ఆయనకి డబ్బులు కూడా లేవు, ఇప్పుడు వచ్చి ఉండొచ్చు. అప్పుడు ఆవిడ లెక్క ప్రకారం ఆవిడ ఇవ్వాలి.
ఇప్పుడు కూడా ఆయన ఆయన వేదం చదువుకుంటూ, ఆయన ఉపన్యాసాలు చెప్పుకుంటూ, కష్టపడుకుంటూ, ఈ వయసులో కూడా ఆయన సమాజానికి ఉపయోగపడుతూ సంపాదించుకుంటున్నాడు ఆయన ఏదో.
ఎవరైనా అదే చేయాలి కార్తీక్. నేను అనేది ఏంటంటే ఆడ మగ మనకి దేవుడు రెండు కాళ్ళు ఇచ్చాడు, బుర్ర ఇచ్చాడు, పని చేసుకొని బతికే ఇది ఇచ్చినప్పుడు, చదువు ఇచ్చినప్పుడు, ఒక స్తోమత ఇచ్చినప్పుడు నువ్వు ఆ భరణాలు వీటి కోసం కేసులు వేయడం ఇది కాదు.
అవును
మగాడు నిలబడినట్టే ఆడవాళ్ళు కూడా ఇవాళ రేపట్లో సంపాదిస్తున్నారు కదా, వాళ్ళు కూడా నిలబడాలి.
సార్, అది అది సపరేట్ టాపిక్ లేండి, అది వదిలేయండి.
లేదు, నేను అదే అంటున్నాను, ఈవిడ ఇన్నాళ్ళు లేని సడన్గా ఇవాళ ఎందుకు వచ్చింది? నేను అందుకే అడుగుతున్నా. ఆయన ఆ రోజే భరణం అడుగుంటుంటే అది వేరే రకంగా ఉండేది.
అదేలేండి అదేలేండి.
పిల్లల్ని పెంచుకుందానికి ఖర్చే ఉంది కదా, ఖర్చు భరించాలని చెప్తున్నారు కదా భర్త, మరి భార్య కూడా భరించాలి కదా.
ఇంతకీ అసలు ఆమె డిమాండ్ ఏంటి సార్? పిల్లల్ని చూడాలనా, పిల్లల్ని కలవాలనా, గరికపాటి గారిని మళ్ళా భర్తగా అంగీకరించాలనా, ఏం కోరుకుంటుంది తను అసలు?
ఏదో వర్షం పడిన ఆరు నెలలకు ఆరబెట్టుకున్నారని ఒక సామెత ఉంది.
<laughs>
అలా అంటే ఎప్పుడు లేనిది ఇప్పుడు అంటే మీరు ఆయనకి ఏదన్నా ఒక మంచి పదవి ఏమన్నా రాబోతోంది అన్నట్టుగా విన్నాను నేను.
ఇప్పుడు ఆ ఆరోపణ ఉంది, తెలంగాణ గవర్నమెంట్ అంటే ఏపీ గవర్నమెంట్ మన ఈయన గారికి పదవి ఇచ్చినట్టు ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ గరికపాటి గారికి పదవి ఇవ్వబోతుంది, ఆ పదవిని అడ్డుకునే దానికోసం ఇవన్నీ స్టార్ట్ అయినాయి అని కూడా నడుస్తుంది.
అది మరి ఒక నిందేస్తే నేషనల్ అవార్డే రద్దు అయిపోయింది జానీ మాస్టర్కి కదా.
<laughs> ఈ మధ్య ఇవన్నీ బాగా జరుగుతున్నాయి సార్. జానీ మాస్టరు, రాయి తరుణు, తర్వాత అరస సాయి, ఇప్పుడు గరికపాటి గారిని కూడా వదలలేదు చివరికి.
అదే కదా, ఒక నిందేస్తే చాలు నీకు వీసా రద్దు అయిపోవచ్చు, ఆ అవార్డు రద్దు అయిపోవచ్చు, ఆపర్చునిటీస్ పోవచ్చు.
జీవితం జీవితం ఒక్కసారి డమాలైపోవచ్చు.
కానీ ఈయన ఈయన విషయంలో అది ఖచ్చితంగా కాదు. ఎవ్వరు కూడా అంత తేలిగ్గా నమ్మరు. కాకపోతే మేబీ ఇప్పుడు మన ఆయన పేరేంటి, వా దువ్వాడ దువ్వాడ గారి కేసులో కూడా రాజకీయ ప్రత్యర్థులు వాళ్ళ ఆవిడ్ని ఒక అస్త్రంగా వాడుకొని ఆయన్ని ఆయన మీద బురజల్లే ప్రయత్నం అయితే అప్పుడు చేశారు.
దువ్వాడ
సో బేసికల్ అంత సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది సడన్గా మీడియాలో అంత హైపు ఇవంతా కూడా రావడానికి కారణం, ఓకే ప్రస్తుతం వాళ్ళ పార్టీ అధికారంలో లేదు, వేరే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంత ఇది వస్తుంది, ఇన్నాళ్ళు నువ్వు చేసావు, ఇప్పుడు మా ball is in our court అని. సో అప్పుడు ఆయన Pawan kalyan మీద అన్న మాటలు, ఆయన చెప్పిన నీతులు అన్నీ బయటికి తీశారు కదా.
సరే, ఇక ఆయనది సపరేట్ కేసు లేండి పూర్తిగా, అసలు భార్య పిల్లల్ని పూర్తిగా వదిలేసి.
నేను అనే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మగాడిని తొక్కడానికి వాళ్ళ ఆవిడ్ని కానీ లేకపోతే ఆయన లైఫ్లో ఉన్న ఏ అమ్మాయిని తీసుకొచ్చి రాజకీయ పరంగా వాడడం అనేది ప్రస్తుతం కనిపిస్తున్న ఒక ఆనవాయితీ, సాంప్రదాయం.
ఓకే, మీరు కూడా లైఫ్లో ఎదుగుతున్నారని కూడా మీ మీద కూడా ఆరోపణలు వచ్చాయి కాబట్టి మీకు అవన్నీ బాగా ఎగ్జాంపుల్.
అంతే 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 ఖచ్చితంగా వస్తాయి. ఫలించిన వృక్షంకే కదా రాతి దెబ్బలు ఉండును.
<laughs>
అది సో
కానీ ఎప్పుడెప్పుడో సంఘటన సార్, మనిషి ఎదిగిన క్రమంలో మనిషికి ఒక ఆస్తో పదవో ఇంకోటో ఇంకోటో వచ్చినటువంటి సమయంలో అప్పుడే వస్తాయి ఎందుకని? అన్నాళ్ళు కామ్గా ఉంది, అన్నాళ్ళు కామ్గా ఉంది, ఒక స్థాయికి ఆ మనిషి వెళ్ళిన తర్వాత అతన్ని పడేయాలనే, అతని దగ్గర ఉన్న డబ్బులు లాక్కుందామనా?
ఖచ్చితంగా అంటే ఇక డబ్బులు లాక్కోవడం అనేది నాకు సెకండరీగా కనబడుతుంది. ఇప్పుడు డబ్బులు ఆశ నాకేం కనిపించట్లేదు రాజకీయంగా.
ఏ లేదు, నాకు డబ్బులు ఆశ కూడా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆరోపణ చేశారనుకోండి, గరికపాటి గారు లాంటి వాళ్ళు ఇప్పుడు వివరణ ఇచ్చుకోవడం కొద్దిగా కష్టం. ఎందుకంటే ఆయన చెప్పే మాటలకి ఆయన ఆయన మీద వచ్చిన ఆరోపణలకి సంబంధం కాబట్టి ఇప్పుడు ఆయన ఏదో ఒక రాజీ కుదుర్చుకోవాలి. ఏం కావాలి
లేదు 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 ఖచ్చితంగా నాకు తెలిసి ఆయన సమాధానం చెప్తారు. ఆ విషయం అంటే ప్రపంచంలో ఎన్నో అంతుపట్టని ప్రశ్నలకి సమాధానం వేద వేదాంగాల్ని అధ్యయనం చేసిన ఆయన, ఎన్నో చిక్కుముళ్ళకి విప్పిన ఆయన, ఆయన జీవితంలో జరిగిన ప్రశ్నకి సమాధానం చెప్పుకోలేకపోతే ఆయన బయటకు వచ్చి రేపు ఒక వేదాంతం ఎలా వల్లిస్తారు?
చెప్తారేమోలేండి. అదే అదే
ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్తారు. It's a matter of time అంతే.
అదే ఆ ఉద్దేశం ఖచ్చితంగా నాతో రాజీ పడతారు, నాకు కొంత డబ్బులు ఇస్తారు మేబీ ఏమన్నా ఆలోచన ఉండొచ్చా అని అనుమానం.
అగైన్ ఒకవేళ అటువంటి పని ఏదన్నా చేస్తే it is setting a bad example.
Okay, yes, correct.
ఖచ్చితంగా ఒక చెడ్డ ఉదాహరణ.
అంటే ఈయన అలా చేస్తాడని కాదు, అలా అవతల వాళ్ళు ఆలోచిస్తున్నారా అని.
అలా అవతల వాళ్ళు ఆలోచించినప్పుడు, అంటే ఒకవేళ డబ్బు కావాలంటే నేను పలానా పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాను అని చెప్పి అడిగి తీసుకోవడం వేరు. ఎప్పుడైతే ఇలాంటి ఆరోపణలు చేసి డబ్బులు తీసుకున్నాం అనుకున్నప్పుడు అవతల వాళ్ళు కనుక లొంగి ఇలాంటి డబ్బులు ఇస్తే అది that sends a bad bad example for the society.
Yes,
ఆయన లాంటి మనిషి, సమాజానికి మంచి చెప్తున్న మనిషి, ఆయన చెప్పడమే కాకుండా ఆచరించి ఒక సన్మార్గాన్ని ప్రజలకు బోధించాల్సిన అవసరం ఉంది.
అవును.
ఆయన చాలా లక్షలాది మంది కోట్లాది మంది ఫాలో అవుతున్న టైంలో ఆయన మాటలే కాకుండా ఆయన చేతల్ని కూడా గమనిస్తారు. సో ఆయన చేసే పనిని కూడా మనం అనుసరిస్తాం. కాబట్టి ఒక మంచి ఎగ్జాంపుల్ సొసైటీకి ఒక మంచి సందేశం పంపించాల్సిన అవసరం ఈ తరుణంలో ఆయన లైఫే ఆయనకి ఇచ్చింది. So I think let's see ఆయన ఆ రకంగా ఏదైనా స్టేట్మెంట్ ఇస్తారేమో చూద్దాం.
సో అంతిమంగా ఈ మొత్తం విషయం చూస్తే మీకేమనిపిస్తుంది?
నాకు చాలా క్లియర్గా ఒక రాజకీయ ఉద్దేశాలు, దురుద్దేశాలు కనిపిస్తున్నాయి.
ఓకే.
ఆయనకి పదవిని రాకుండా ఏదో రకంగా అడ్డుకోవడము ఇలాంటివి చేసే ప్రయత్నం అనేది తెలుస్తుంది.
ఆయన పద్మశ్రీ అవార్డు అందుకున్న వ్యక్తి, సరే మీరు అన్నట్టు కోట్లాది మంది అభిమానులు ఉన్నటువంటి వ్యక్తి, ఆయన మంచి ఉపన్యాసకర్త, వేదాలు బాగా చెప్పగలరు, అష్టావధాని.
అవును, ఇవన్నీ మనకి కనబడుతున్నాయి. కానీ వంద కోట్ల ఆస్తుంది అనేది విషయం కూడా కొంతమందికి కనబడుతుంది.
<laughs>
అది.
సరే, ఓ ఆస్తి అనేది మనం లెక్క పెట్టలేదు, మనం తెలియదు ఆయనకి ఎంత ఆస్తుంది ఏంటి అనేటువంటిది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవాళ రేపట్లో ఎలా ఉంటుందంటే, ఒకవేళ ఈ నామినేటెడ్ పదవులు ఇలాంటివి ఏదైనా సరే ఒక ప్రభుత్వం ఈయనకి ఇచ్చిందంటే వెంటనే ఆయనతో శత్రుత్వం ఉన్నా లేకపోయినా ఈ ప్రభుత్వం ఆయనకి ఇచ్చింది కాబట్టి ఏదో రకంగా ఆయన గిచ్చాలి అని ఎక్స్ పార్టీ వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు చేసే ప్రయత్నాలు కూడా ఉంటాయి.
కావచ్చు కావచ్చు. అల్లు అర్జున్ విషయాన్ని కూడా వాడుకుందాం అనుకున్న వాళ్ళు ఇక దీంట్లో ఏముంది, ఆడు వాడుకోపోవడానికి ఏముంది, వాడుకోవచ్చు కావచ్చు.
అంతే.
మీరు అన్నది అది కూడా అనుమానం కావచ్చు.
కాదేది కవితకు అనర్హం,
కాదేది కుట్ర కారణం.
అంతే.
సరే, ఇప్పుడు ఆ వంద కోట్ల ప్రచారం కూడా సార్,
ఆయన శ్రీశ్రీ అనే పేరు పెట్టినప్పుడు ఆ కవిత కూడా ఆయనకు అర్థమై ఉంటుంది.
<laughs> ఇప్పుడు వంద కోట్లు అనేటువంటి ప్రచారం కూడా సరే, నిజంగా వంద కోట్లు ఉన్నాయా లేదో ఒక చర్చ ఉన్నా సరే, ఆయన ఏమి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి సంపాదించుకున్నాడు కాదు, బ్లాక్మెయిల్ చేసుకున్నాడు. ఒకప్పుడు కొన్న ఆస్తులు రేట్లు పెరుగున్నాయేమో. హైదరాబాద్లో ఎకరం లక్ష రూపాయలు కొని కోటి రూపాయలు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. ఒకప్పుడు ఆయన పాపం ఎప్పుడో టీచర్ కదా, కొన్ని దశాబ్దాలుగా హైదరాబాద్లో నివాసం ఉంటున్నాడు, కొన రేట్లు పెరిగినాయేమో.
ఆయనకి ఆయన ఈ ఇండస్ట్రీకి రాకముందే ఈ స్కూళ్ళు లేకపోతే కాలేజీలు అనిపించి పెట్టి కొన్ని చేతులు కాల్చుకోవడం ఇట్లాంటివన్నీ జరిగి ఉన్నాయి.
పెట్టినోళ్ళు ఆయన.
అప్పట్లోనే ఆయనకి వాళ్ళ నాన్న ఇచ్చిన నాలుగు ఎకరాలు వస్తుంది.
అవును
ఓ అప్పట్లో నాలుగు ఎకరాలు అంటే ఇప్పుడు ఎంత ఉంటుంది మీరు ఆలోచించుకోవచ్చు.
అవును అవును.
సో
కాబట్టి ఇప్పుడు వంద కోట్లు ఉన్నాయో లేదో మనం అర్ధసత్యం, అది మేబీ లేకపోయి ఉండొచ్చేమో నా అనుమానం. ఒకవేళ ఉన్నా సరే ఆయన ఆయన మీద వేరే ఆరోపణలు, ఎట్టు సంపాదించారు అటు సంపాదించారు ఇన్నాళ్ళు ఎవరూ ఆరోపణ చేసినోడు కాదు. పైగా భారత ప్రభుత్వం ఆయన గురించి ఎంక్వైరీ చేసుకుని ఆయన పద్మశ్రీ ఇచ్చిందంటేనే ఆయన వైట్ కార్ అని అర్థం.
సో మేబీ పద్మశ్రీ ఇచ్చే టైంలో కనుక ఇది చేసుంటే అప్పుడు ఏమన్నా ఆగుండేదేమో, బట్ ఆ టైంలో ఆగలేదు. ఈవిడే జానీ మాస్టర్ విషయంలో ఆ టైమింగ్ పర్ఫెక్ట్గా పడింది.
అంటే జానీ మాస్టర్ ఉన్న ఆ మెలకువ ఇక్కడ దొరకలేదేమో మేబీ.
అదే అదే అదే
అంటే ఆ టైంకి ప్రతిపక్షాలు మేలుకొని ఉండాలిగా, ఇక్కడ మేలుకున్నారు ఒక ఆయన, అక్కడ మేలుకొని ఉండాలిగా.
అంటే అదే అంటున్నాను. ఇప్పుడు ఆ టైంలో ఈయన ఇమేజ్ అంత లేదు. ఇవాళ గరికపాటి అంటే కొన్ని కోట్లాది మంది ఆయన ప్రవచనాలు వింటారు కాబట్టి, అండ్ అలాగే ప్రవచనాలు వింటే వినండి, చెప్తే చెప్పండి, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు.
అవును,
కానీ నువ్వు ఎప్పుడైతే ఒక పార్టీ వాడివి అవుతావో అప్పుడు మాకు ప్రాబ్లం అవుతుంది.
ఆయన పార్టీ కూడా అయిందంటే ఇప్పటికైతే లేదులేండి
అంటే ఇప్పుడు ఏది చేసినా దాంట్లో కోడిగుడ్డు కేకలు పీకినట్టు తప్పులు ఎంచే వాళ్ళు కొంతమంది ఉంటారు.
పదవి, అదేలేండి. అవును అవును అవును
లేకపోతే ఏముంది, ఆట లేకపోతే ఎట్లా? నువ్వు ఏది చేసినా దాంట్లో ఇది తప్పు, ఏది చేసినా.
అవును.
ఇప్పుడు రాజుగారు పెద్ద భార్య మంచిది అంటే అంటే రెండో భార్య చెడ్డదని అనే ఉద్దేశం. మీరు వందేళ్ళు బతుకుతారు, మీ ఫ్యామిలీలో అందరికన్నా మీరే ఎక్కువ రోజులు బతుకుతారు అంటే అంటే మిగతా వాళ్ళందరూ తొందరగా చచ్చిపోతారనే.
<laughs> అంటే మిగతా వాళ్ళు ఎప్పుడు చచ్చిపోతారని అర్థం, రేపే చచ్చిపోతారా?
సో ఇలా ప్రతిదానికి ఈకలు పీకచ్చు ఏముంది దాంట్లో? అదే కదా గేమ్. ఇప్పుడు గేమ్ చేంజర్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి.
<laughs> Thank you sir, thank you so much sir.